శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. డైల్ Jai Hindu ప్రేక్షకులందరికీ కూడాను అనేక అనేక నమస్సులు. మరి భగవంతుడు సర్వత్రా ఉన్నాడు కదా. మరి ప్రహ్లాదుడు చెప్పాడు, ఇందుగలడు అందులేడు సందేహంబు వలదని. అట్లాగే మరి భగవంతుడు అన్ని చోట్ల ఉన్నాడు. ఉన్నప్పుడు మరి ఈ దేవాలయాలు ఎందుకు అనేటటువంటి ప్రశ్న మనకు వస్తుంది. ఇక్కడ అన్ని చోట్ల ఉన్నాడు దేవుడు, ఇంక మళ్ళీ అక్కడికి వెళ్ళి చూడాలా దేవుణ్ణి అనే ప్రశ్న. అంటే దేవుడు అన్ని చోట్ల ఉన్నాడు, కానీ అన్ని చోట్ల ఉన్నాడు భగవంతుడు అని తెలుసుకోవటానికి, మనకి మనంగా తెలుసుకోవటానికే ఈ దేవాలయాలు. అంటే దే ఆలయము అంటే లయము లేనటువంటిది. ఆ దేవాలయాలు అనేటటువంటివి ఎందుకు అంటే అక్కడ చేసేటటువంటి పూజా విధానాలు కానీ వాటన్నిటికీ ఆగమ శాస్త్రం ప్రకారంగా అక్కడ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇంట్లో మనం చూడండి, ఇంట్లో పూజ చేసుకుంటాము. ఇంట్లో పూజ చేసుకున్నా మనసు ప్రశాంతంగానే ఉంటుంది. అదేవిధంగా భగవంతుడి దగ్గరికి దేవాలయానికి వెళ్ళినా మనసు ప్రశాంతంగానే ఉంటుంది. కానీ కాసేపు కూర్చొని వస్తాం చూడండి. ఎందుకని కూర్చొని వస్తాము? అక్కడ భగవంతుడి దగ్గర ఉన్నటువంటి ఆ దేవుడి దగ్గర యొక్క ఆ దైవ దర్శనం చేసుకొని ఆ మధుర స్మృతిని మన కళ్ళ నిండా నింపుకొని ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని ఆ కళ్ళ నిండా అట్లా గుర్తు తెచ్చుకొని మళ్ళా వచ్చిన తర్వాత కూడా మనం గుర్తు తెచ్చుకునే విధంగా మనం దైవ దర్శనం చేసుకుంటాము. అంటే మన ఇంట్లో చేసిన దానికి అక్కడికి కూడాను వ్యత్యాసం ఉంది. అటువంటిది మరి ఇంకా దేవాలయానికి వెళ్ళటం ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఏదైతే దేవాలయాలు అంటే మనం ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, దేవాలయాలు శక్తి పుంజాలు. ఎక్కడైతే అక్కడ దేవాలయంలో విగ్రహం ఉంటుందో ఆ విగ్రహం కింద ఉన్నటువంటి యంత్రం ఉంటుంది. ఆ యంత్రం ద్వారా ఆ విగ్రహానికంతా కూడాను మంత్రం అంతా చేరుతుంది. ఆ మంత్రబలంతో చేసేటటువంటి ఆ పూజలన్నింటినీ ద్వారా ఆ విగ్రహంలో ఆ శక్తి అనేటటువంటిది ప్రవేశిస్తుంది. ఎప్పుడైతే అక్కడ శక్తి అనేటటువంటిది ఉన్నదో ఆ శక్తిని దర్శించడానికి మనం వెళ్ళినప్పుడు ఆ శక్తిలో కొంత భాగము మన మీద కూడా ప్రసరిస్తుంది. అందుకని చెప్పి మనం దేవాలయానికి వెళ్ళటం. ఈ దేవాలయాలు ఉంటే నగరాలు కానీ పట్టణాలు కానీ గ్రామాలు కానీ అన్నీ కూడాను సురక్షితంగా ఉంటాయి. అందుకని దేవాలయాలకి వెళ్ళాలి. దేవాలయాల్లో మరి ఇంట్లో ఉంది కదండి, మరి దేవాలయానికి వెళ్ళటం ఎందుకు అని అనుకునేటటువంటి వారికి ఇది సమాధానం. సర్వత్రా ఉన్నాడు కదా భగవంతుడు, మరి దేవాలయానికి ఎందుకు అంటే అన్ని చోట్ల దేవుడున్నాడు అని తెలుసుకోవాలంటే ముందర ఆ భగవంతుణ్ణి ఆశ్రయిస్తేనే కదా మనకు ఆ విషయం తెలిసేది. కాబట్టి ఆ భగవంతుణ్ణి ఆశ్రయించాము అంటే భగవంతుణ్ణి ఆశ్రయించటానికి ఎక్కడికి వెళ్ళాలి? దేవాలయానికి వెళ్ళాలి. ఆ దేవాలయానికి వెళితేనే మనకి సర్వత్రా భగవంతుడు ఉన్నాడు, చేతనా చేతనాల్లో అన్ని చోట్లను ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో భగవంతుడు ఉన్నాడు అని తెలుసుకోవటానికి మనం దేవాలయానికి వెళ్ళాలి. వెళితేనే మనకి తెలుస్తాయి. అదేవిధంగా గ్రామాలు పట్టణాలు అన్నీ కూడాను ప్రజలంతా కూడాను సురక్షితంగా ఉండటానికి ఈ దేవాలయాలు.